పుణ్యాహవచన కార్యక్రమం జరిగింది.
శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, ఐశాన్యాం బహిర్దేశరిష్ట నిరసనమస్తు, ఆగ్నేయాం యత్పాపం తత్పరిహరమస్తు, సర్వా సంపదః సంతు, సర్వశోభనమస్తు.
ఆ కలశంలో ఉండేటువంటి తీర్థంలో పుండరీకాక్షుణ్ణి, సుదర్శనుణ్ణి ఆవాహన చేసి కలశ పూజ జరిపిన తర్వాత ఆ తీర్థాన్ని వేదమంత్రములతో అభిమంత్రణం చేశారు.
తజ్జలం కలశోదకేన సంయోజ్య ఓం చరణం పవిత్రం వితతం పురాణయేన భూతస్త్ర చతుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాది పాప్మానమరాదింతరేమ.
అలా అభిమంత్రణం చేసినటువంటి తీర్థాన్ని ఇక్కడ ఈ స్థలంలోనూ అలాగే ఇక్కడ ఉండేటువంటి ద్రవ్యములపై దాన్ని చల్లడం వల్ల దానికి పవిత్రత చేకూరుతుంది అని.
తతః ప్రాచ్యాం దిశి వాసుదేవో మార్తిగతాత్, దక్షిణాయాం దిశి సంకర్షణో మార్తిగతాత్, ప్రతీచ్యాం దిశి ప్రద్యుమ్నో మార్తిగతాత్, పశ్చిచ్యాం దిశి నిరుద్ధో మార్తిగతాత్, ఊర్ధ్వాయాం దిశి గదాధరో మహాపురుషో మార్తిగతాత్.
ఏ కార్యక్రమం జరిపినా ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా పరిసమాప్తం కావడానికి విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన కార్యక్రమం పవిత్రత కోసమని జరపడం అనేటువంటిది సంప్రదాయం.
సహ వాస్తోస్తు ఇతి మంత్రేణ దేవం ఆత్మానం సంభావాదీంశ్చ ప్రోక్షయేత్.
ఆ విధంగా ఆ రెండు కార్యక్రమాలు జరిపిన తర్వాత ప్రధానమైనటువంటి కార్యక్రమంలో ప్రవేశించడం జరుగుతుంది. దానికి సంబంధించి పూర్వరంగం అంతా కూడా ఇక్కడ తయారు చేసుకున్నారు. పట్టాభిషేకోత్సవానికి కావలసినటువంటి మండపాన్ని అంతా తయారు చేశారు. ఈ పట్టాభిషేకోత్సవాన్ని సేవించడానికై మన తెలంగాణ రాష్ట్ర ప్రథమ పౌరులైనటువంటి శ్రీమాన్ రాధాకృష్ణన్ గారు విచ్చేశారు. 2011వ సంవత్సరంలో పుష్కర సామ్రాజ్య పట్టాభిషేకోత్సవాన్ని సంకల్పించి ప్రారంభించినప్పటి నుండి ప్రతి సంవత్సరం మన తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా ఉండేటువంటి వారు ఈ పట్టాభిషేకోత్సవంలో పాల్గొని రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం జరిగేటువంటి ఈ పట్టాభిషేకోత్సవంలో కూడా పాల్గొనడానికై శ్రీమాన్ రాధాకృష్ణన్ గారు, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. రామచంద్రమూర్తి జగత్ప్రభువు, జగత్ చక్రవర్తి. అటువంటి రాముని సేవలో ఎవరు తరించినా తద్వారా రాముని యొక్క శక్తి వారిలో చేరుతుంది. వారు ఒక చక్కని పరిపాలనను అందించగలరు. మనం రామునికి పట్టాభిషేకం చేయడంలో ఇదే ప్రధానమైనటువంటి తాత్పర్యం. అసలు రాముణ్ణి పూజించడంలో ఉద్దేశ్యం కూడా అదే.